సమస్యల పరిష్కారం కోరుతూ కేంద్ర ప్రభుత్వ బ్యాంకు ఎంప్లాయీస్ పెన్షనర్లు ఆందోళన చేపట్టారు. ఈ మేరకు లక్ష్మీపురం మదర్ తెరిసా విగ్రహం వద్ద మానవహారం ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. పెన్షనర్లకు నూతనంగా తీసుకొచ్చిన వ్యాలిడేషన్ యాక్ట్ ఎంతో ప్రమాదకరమని యూనియన్ నాయకులు గణేష్, హరిబాబు, హనుమంతరావు తెలిపారు. అదేవిధంగా ఆరోగ్యమైన బీమా జీఎస్టీ తొలగించాలని డిమాండ్ చేశారు. సమస్యల పరిష్కారం చేయని పక్షంలో ఆందోళన కొనసాగిస్తామన్నారు.
మాట్లాడే వాళ్ళు మాట్లాడండి.
మన IAS, IPS
All pensioners unity. We demand. Thank you all.
Parliament లో బీజేపీ గవర్నమెంట్ ఒక యాక్ట్ పట్టుకొచ్చింది, వ్యాలిడేషన్ యాక్ట్ పార్లమెంట్ పట్టుకొచ్చింది. పట్టుకొచ్చి పార్లమెంట్ మార్చి 20వ తారీఖున, మొన్న మార్చి 20వ తారీఖున దాని బిల్లు పాస్ అయ్యింది. ఆ తర్వాత మార్చి 27న రాజ్యసభలో బిల్లు పాస్ అయ్యింది. తర్వాత దాన్ని 29న రాష్ట్రపతికి పంపించి ముద్ర వేయించుకున్నారు. వెంటనే గజెట్ నోటిఫికేషన్ ఇచ్చారు. దాని యొక్క ఇదేమిటంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే మనకి 1972 నుంచి కూడాను సిసిఎస్ పెన్షన్ రూల్స్ అని మనకు ఒకటి ఉన్నాయి. అది ఇండియన్ కాన్స్టిట్యూషన్ లో కూడా ఉన్నాయి. దాన్ని అమెండ్ చేయకుండా వీళ్ళు ఏం చేశారు, ఈ వ్యాలిడేషన్ యాక్ట్ పట్టుకొచ్చారు. దీని ఉపయోగం ఏంటంటే ఉత్తరోత్తర ఎవరికి కూడాను ఇక నుంచి మేము పెన్షన్ రివైజ్ చేయము, మీరు రిటైర్ అయినప్పుడు ఏ పెన్షన్ వస్తుందో అదే పెన్షన్ కంటిన్యూ కావాలి. డిఏ ఇస్తామనే మాట కూడా క్లియర్గా చెప్పలేదు. డిఏ గురించి వాళ్ళు మాట్లాడలేదు కాబట్టి డిఏ వస్తున్న ఆశిస్తున్నాం మనం. తర్వాత ఇంకోటి ఏం చెప్పారంటే రేపు 8th CPC form చేస్తున్నామని చెప్పి అనౌన్స్ చేశారు. కానీ ఇంతవరకు ఆ కమిటీ ఫారం చేయలే. చైర్మన్ కానివ్వండి, మెంబర్
బ్యాంకర్స్కి ఈ ప్రభుత్వం అనేక సంవత్సరాలు బట్టి అన్యాయం చేస్తానే ఉంది. గత 30 సంవత్సరాలుగా మేము పెన్షన్ అప్డేషన్ అడిగితే ఇవ్వకుండా డినై చేసింది. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలో మరి మన మీద ఎంత విచిత్రంగా వాళ్ళు
కొంచెం దగ్గర కొంచెం.
జిఎస్టీ వసూలు చేస్తూ ఉంది. మరి ఇటువంటి అనామలీస్ పెన్షన్ అప్డేట్ చేయకుండా జిఎస్టీ వసూలు చేస్తూ మనకి ఇవ్వాల్సిన బెనిఫిట్స్ అన్ని కూడా డినై చేస్తూ ఉన్నారు. గత 30 ఏళ్ళుగా, 35 ఏళ్ళు, 40 ఏళ్ళుగా సర్వీస్ చేసి అనేక వేల కోట్ల లాభాలు ఆర్జించి పెట్టాం మన గవర్నమెంట్కి. కానీ ఈరోజు మనల్ని వాళ్ళు మనకే అన్యాయం చేస్తా మనకి న్యాయపరంగా ఇవ్వాల్సినటువంటి చెల్లింపులు చెల్లించకుండా మనకు అన్యాయం చేస్తున్నారు. ఇది వర్కింగ్ క్లాస్కి ఎగెనిస్ట్గా పనిచేసినటువంటి ఈ గవర్నమెంట్.
అంతా central government pensioners, bank employees pensioners కలిసి ఇక్కడ మేము నిరసన తెలపడానికి వచ్చాము. మేము మా నిరసన ఏంటంటే పెన్షనర్ని మెరుగుపరచాలి. పెన్షనర్స్ ఉపయోగించే ఆరోగ్య బీమాపై జిఎస్టి తొలగించాలి. వ్యాలిడేషన్ యాక్ట్ అనేది హానికరం. ఎందుకంటే వ్యాలిడేషన్ యాక్ట్ పెన్షనర్ రిటైర్డ్ అయినప్పుడు అతనికి ఎంతైతే పెన్షన్ వస్తుందో అదే పెన్షన్తో అతను జీవించాలి. బేసిక్ పెన్షన్ తప్ప మిగతాది ఎప్పుడు మెరుగుపరచబడదని దాంట్లో ఉంది. కాబట్టి ఆ వ్యాలిడేషన్ యాక్ట్ ని వెంటనే రద్దుపరచాలని మా సోదరులు సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్స్ అందరూ ధర్నా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి సంఘీభావంగా తెలపడానికి గుంటూరు జిల్లా bank retired employees coordination committee తరఫున మేమందరం ఇక్కడికి వచ్చి వాళ్ళకి సాలిడారిటీని, సంఘీభావాన్ని తెలిపాం. ఇక ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు పెన్షనర్స్ అందరి తరఫున almost all pensioners, public sector pensioners, central government pensioners, state government pensioners కూడా త్వరలోనే మేము కలుపుకోబోతున్నాం. వాళ్ళంతా కలిసి వ్యాలిడేషన్ యాక్ట్ అనేది రద్దు చేయాలి, 8వ వేతన సంఘాన్ని వెంటనే నియమించాలి, పెన్షనర్స్ తీసుకునే ఆరోగ్య బీమాపై జిఎస్టీని తొలగించాలి, పెన్షనర్ వ్యాలిడేషన్ జరగాలి, equal work to equal pension అమల్లోకి రావాలి.